ప్రమాదాలు చెప్పిరావు. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే గాయాలతో బయటపడితే పర్వాలేదు, మృత్యువాత పడితే ఆ లోటు తీర్చలేనిది. ఆయా కుటుంబాల వేదన వర్ణనాతీతం. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రమాద బీమా చేసుకోవాలని తపాలా శాఖ సూచిస్తోంది. ఇందుకోసం ప్రత్యేక పాలసీలను తీసుకొచ్చింది. అందులో మొదటిది ఏడు వందల యాభై ఐదు రూపాయల policy. నివాబూపా health insurence తో కలిసి పోస్టల్ శాఖ అందిస్తున్న బీమాలో ఏడాదికి ఏడు వందల యాభై ఐదు రూపాయలు చెల్లించి చేరవచ్చు. ప్రమాదంలో మృతి చెందితే నామినీకి పదిహేను లక్షలు అందుతాయి. శాశ్వత వైకల్యంతో పాటు శాశ్వత పాక్షిక వైకల్యం ఏర్పడినా పదిహేను లక్షలు అందుతాయి. ప్రమాదంలో వైద్య ఖర్చులు లక్ష అందజేస్తారు. ఆసుపత్రిలో సాధారణ వైద్యం అందితే రోజుకు వెయ్యి రూపాయలు, ఐసీయూలు ఉంటే రెండు వేలు అందిస్తారు. ఒకవేళ చేయి కాలు ఏదైనా విరిగిపోతే ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారు. పాలసీదారు చనిపోతే పిల్లల విద్యా ప్రయోజనాలకు లక్ష ఇస్తారు. పిల్లల పెళ్లికి లక్ష అందజేస్తారు. ఇటు tata aig తో కలిసి తపాలా శాఖ అందిస్తున్న మరో బీమా ఐదు వందల ఇరవై రూపాయల policy. ప్రమాదంలో మృతి చెందితే నామినీకి పది లక్షల రూపాయలు అందుతాయి. శాశ్వత వైకల్యంతో పాటు శాశ్వత పాక్షిక వైకల్యం ఏర్పడినా పది లక్షలు అందుతాయి. ఆసుపత్రిలో చేరాక వైద్య ఖర్చులలో లక్ష ఇస్తారు. పాలసీదారు చనిపోతే పిల్లల విద్యా ప్రయోజనాలకు లక్ష రూపాయలు ఇస్తారు. ఇందులో మూడు వందల ఇరవై రూపాయల policy కూడా ఉంది. పాలసీదారుడు ప్రమాదంలో మృతి చెందితే నామినీకి ఐదు లక్షలు అందుతాయి. శాశ్వత వైకల్యంతో పాటు శాశ్వత పాక్షిక వైకల్యం ఏర్పడినా ఐదు లక్షల రూపాయలు అందుతాయి. ఆసుపత్రిలో చేరాక వైద్య ఖర్చులలో యాభై వేలు ఇస్తారు. ఈ పాలసీను ఎవరు తీసుకోవచ్చంటే పద్దెనిమిది నుంచి అరవై ఐదేళ్ల లోపు వారు తీసుకోవచ్చు. ఈ పాలసీలు తీసుకోవాలంటే ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకులో ఖాతా ప్రారంభించాలి.